Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నాను. చాలా గ్యాప్ వచ్చేసింది. ఇంత గ్యాప్ వచ్చినా కూడా పాత వీడియోసే చాలామంది చూస్తున్నారు. చాలా చాలా thanks అండి. ఇంకటి నుండి అయితే రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ పెట్ట పెట్టడానికే ట్రై చేస్తాను. ఎందుకో అలా గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడైతే నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కొత్త ఊయలు తెచ్చారు వాళ్ళు, నిన్ననే తెచ్చారంట. అందుకనే స్మెల్ వస్తూ ఉంది, పెయింట్ స్మెల్ అంటే చూస్తున్నాను. బాగుంది కదా. తక్కువే చెప్పిందండి. మొత్తం సెట్ అంతా కలిపి పైన ఉక్సులు అన్నీ కలిపి రెండు వేల ఐదు వందలు ఏమో చెప్పింది. బాగుంది. ఇంక పోగానే వరండాలో వేశారు. వరండాలో కూర్చున్నాను. ఏవో స్నాక్స్ వేసిందంట, వేడివేడిగా తెచ్చి ఇచ్చింది. కానీ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా పెట్టి పంపిస్తుంది.
చెప్పింది ఇంట్లోనే ఇంట్లోనే నేను నిన్న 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 నీ తినే కాడికి శుభ్రంగా ఉంది నాకు ఉండాలి.
ఏంటన్ని ఎన్ని తింటానా?
కారం పూసుకుంటాను. ఆన్లైన్ అని చెప్పిందా? అయిపోయింది దొడుకొచ్చింది
వస్తావా అంటే బోర్ కొడుతుందేమో అని ఉన్నీలేమ్మా అన్న.
ఆయన చూడిందా?
సరేలేని వచ్చేసి
నిన్న కొంచెం కాయలు కాయలు పెట్టింటి ప్యాకెట్ పెట్టి
ఈ వ్లాగ్ అయితే న్యాచురల్గా పెట్టేస్తున్నాను. వాయిస్ కూడా అలాగే ఉంచేస్తాను.
ఇప్పుడు
హారిక తిన్నా.
ఇప్పుడు నాలుగు కాయలు నేను ఇన్ని బాటలు చేసిన. నేను ఫోన్ చేసినా చేసిన ఇంట్లోకి బయట ఇంట్లోకి బయట తిరుగుతాను నేను. అలాగే ఏమమ్మా ఇంత నల్లగా కాల్చినావు అని కంటికి కనపడలేదు. మబ్బు కనపడక ఏం చేసినా ఆ మంట పెట్టేసినా వస్తుందా రాలేదా వస్తుందా రాలేదా.
అప్పుడు కాఫీ పెట్టింది.
కాఫీ పెడతా టీ.
ఇదో
నేను మా ఇంటికి పెట్టేసినాడు, బాగుంది కమ్మగా ఉంది. ఒక ప్యాకెట్ ఎత్తపినాడా ఇంక చేసుకొని ఉంటుందని కొంచెం మన అంత డబ్బాలు పోసుకొని ఎత్తుకోవచ్చు. నువ్వు కూడా వస్తున్నావా?
ఎవరు రాలా.
మేమైతే గోల్డ్ షాపింగ్ తీ చేసుకొచ్చామండి. అంటే రెండు రోజుల ముందే ఆ రోజు టైం అయిపోయింది. నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. అక్కడ పెట్టేసి బిల్లు ఏం చూడలేదు. అందుకనేసి ఇప్పుడు చూద్దామనేసి వచ్చాను. అంతలోగా వాళ్ళు చీరలు తీసుకొచ్చారంట. పాప బ్లాక్ శారీ కావాలంటే వెళ్ళి తీసుకొచ్చారంట. బాగానే ఉంది, బాగానే ఉంది. సెవెన్ హండ్రెడ్ ఏమో చెప్పింది. బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా వ్లాగ్స్ అయితే ఉన్నాయి కానీ పోస్ట్ చేస్తాను ఒక్కొక్కటే మెల్లిగా.
పోతే వాళ్ళు
బయట వేసేసి జాకెట్ ఈడ పెట్టేసి అన్ని నగలు అన్ని పెట్టేస్తా ఉంటారు. అందరూ డ్రెస్సులు వేసిపోతారు కదా.
ఇది అది కూడా ఇప్పుడు ఎక్కువ సిల్వర్ జ్యువెలరీ వాళ్ళే వస్తుంది.
ఉమ్.
ఏదో గోయా సిల్వర్ జ్యువెలరీ, ఉమ్మడి సిల్వర్ జ్యువెలరీ.
ఏందో ఛానల్ చూస్తామా, మనకి ఏది కావాలంటే అది, కమ్మలు కానీ చైన్లు కానీ ఇన్ని గ్రాముల్లో కావాలంటే అన్ని గ్రాముల్లో, మిగతాది ఏదో కలుపుతారు వాళ్ళు. మన కమ్మలు బుట్ట కమ్మలు కావాలనుకో రెండు మూడు గ్రాముల్లో అంటే రెండు మూడు గ్రాముల్లో బంగారు పెడతారు, మిగతాది ఏదో కలుపుతారు.
అంటే మళ్ళీ
ఆడ హుబ్లీలో ఉన్నప్పుడు చాలా మంది అట్లే తీసుకుంటారు.
పాడైపోవునా? బాగానే ఉంటాయా? బంగారు ఉంటుంది కాబట్టి పాడైపోవా?
ఏడ పాడు కావు. హుబ్లీలో అయిపోళ్ళు అట్లే తీసుకుంటారు ఇంతంత చైన్లు.
దాంట్లో కొంచెం బంగారు ఉంటుంది, మనం
మనం ఎంత బంగారు పెట్టమంటే అంత బంగారు పెడతారు, మిగతాది వేరే కలుపుతారు.
మిగతా అంతా వే మళ్ళీ ఏమన్నా నమ్ముకోవాలంటే ఏం రాదు.
కమ్మలు వాళ్ళు ఎట్లా తెలిసిన కమ్మలు చేపిస్తారు కదా, వెనక ఇది మరలు వెండివి అందరూ అట్లే పెడతారు.
మరొక ఇది అంటే
ఎందుకు ముందర సాంత బంగారు వెనక కూడా ఇలా వెండి పెట్టేస్తారు, మన కళ్ళు వేసుకోరు.
మనకల్లా అట్లా వేసుకోరు
ఆడవాళ్ళం ఇద్దరం కలిసామంటే ఎన్ని మాట్లాడేసుకుంటామో చూడండి.
ఆ జాకెట్
ఎంత ఇవి?
మూడు ముప్పై వెయ్యి.
వాళ్ళ మమ్మీకి, మీ మమ్మీకి మా ఒకటి అడిగితే నేను ఎందుకు ఇస్తాను?
ఇవి డైలీ వేర్ శారీస్.
మంచిది మంచిదే ఒకటి.
ఇదే ఉంది చీర ఇచ్చిన మిషన్లో పాల్స్ అదే ఆ రోజు మనం తెచ్చింది ఆ చీర కదా.
అక్క డైలీ చీరలే కడుతుందండి, నైటీలు కనవేయదు.
ఎల్లోదే ఈయన ఉంది ఎవరికైనా ఈయన
పూజ చేస్తాం కదా బాగుండదు అనేసి.
అది మామూలుగా అడిగితే అమ్మ నేను ఎందుకు ఇస్తాను?
బ్లౌజ్ ఇది వచ్చింది.
బ్లౌజ్ ఆ ఎర్రంగా.
ఇంకేం నీకు మీ ఆడబిడ్డ కుట్టేస్తుంది.
ఏమో సరే ఏమో ఏమో ఎన్ని చీరలు కొనిందో అనుకుంటారు గమనుండి.
అన్ని పిచ్చి చీరలు నీకు. మూడు ఈ రెండు ఒకటే డిజైన్ కదా.
లే లే డిజైన్ వేరే, క్లాత్ ఒకటే.
దీనికి ఇది వచ్చింది.
లేసు లాగా దానికి వచ్చింది, గ్రీన్ దానికి కూడా వచ్చింది.
నాకు గ్రీన్ బ్రౌన్
దీనికి వచ్చింది, ఇంకో దానికి వచ్చింది.
దీనికి రాదు.
మూడు వందల యాభై చెప్పినాడు, నేను మూడు వందల ముప్పైకి మస్తు తీసుకున్నాను.
ఏం సగానికి అడుగుతాంటివే వాళ్ళ దగ్గరే కదా అడిగినా.
అంకుల్ లేడు వేరే వాళ్ళు ఉన్న వాళ్ళు ఏం తగ్గిన తగ్గిన ఆడు పని చేస్తారు.
అయింది
మామూలుగా సగం రేట్కి అడుగుతాంటివే.
లే మామూలుగా ఇది తెచ్చి అంతే, అందుకోసమని వాడు మూడు వందల యాభై నాలుగు వందల యాభై చెప్పినాడు లాస్ట్.
గుళ్ళకు అట్లా ఇట్లా ఉంటాయి.
ఆ! పార్వతి రా. ఆయన బయటికి ఏం పోదాం అమ్మా అని. నువ్వు కష్టపడి రాదు.
ఏంటంటే వన్
నువ్వు ఫోన్ చేయి నాకు మళ్ళా.
ఇదైతే లలితాలో స్కీమ్ కట్టింది, నెలకు పదిహేను వేలు. అది స్కీమ్ అయిపోయింది. అయిపోయినాక ఇంకా థర్టీ వన్ గ్రామ్ వచ్చిందండి. దానికి ఇది తీసుకునింది. మేమే వెళ్ళి అందరు తీసుకున్నాము. గోల్డ్ గురించి ఆ ప్యూరిటీ ఏంటి అవంతా అక్కకేం పెద్దగా తెలియదు, మామూలుగా కొనుక్కుంటుందంతే. ఇద్దరు కలిసే వెళ్తాము. మామూలుగా స్కీమ్ కట్టడానికి కానీ దేనికైనా గోల్డ్ షాప్కి వెళ్ళామంటే ఇద్దరు కలిసే వెళ్తాము.
ఉంటే
పట్టదండి.
వాళ్ళు వీడియోలో రాకూడదని పక్కన కూర్చున్నారు. అక్క పెట్టుకొని చూడండి. మేము కట్టినది వచ్చి థర్టీ వన్ గ్రాము, టోటల్గా దాని వెయిట్ ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ ఏమో. చూపెడతాను మళ్ళీ బిల్లు. నాకైతే లూజు, కానీ కాస్త అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ మరి ఎక్కువ చేయడానికైతే కుదరదు. అక్కడ ఏమంటే వేస్టేజ్లో వేస్టేజ్ ఏం మనం కట్టనవసరం లేదు. మళ్ళీ లాస్ట్ అయిపోయినాక స్కీము మనం ఎంత కడతామో దాంట్లో హాఫ్ అమౌంట్ అయితే యాడ్ చేస్తారు. మేము అన్ని వాటిల్లోనే కనుక్కొని తర్వాత అక్కడ కట్టాము స్కీము. మిగతా ఏమంటే వేస్టేజ్ ఎయిటీన్ పర్సెంట్ వరకు వేస్టేజ్ ఇస్తాము అన్నారు సిఎంఆర్లో కానీ ఇంకొకటి ఖజానాలో. జిఆర్టీలో అయితే మొత్తం వేస్టేజ్ కూడా లేదంట. మనం కట్టిన అమౌంట్కి మనకు స్కీమ్ అయిపోయినాక డబ్బులు ఎంత డబ్బులు కడతామో అంతకి కొనుక్కోవాలంట గోల్డ్. ఇంకా కుదర అలా ఉండదులే అనేసి మేము లలితాలు అయితే కట్టాము. లలితాలు ఏమంటే కాస్త మోడల్స్ తక్కువ ఉంటాయి అంతే, అక్కడ ఎక్కువ ఉంటాయి. అక్కడ కూడా ఒకటి తీసుకొచ్చాము, చూపెడతాను. దీనికి మొత్తం వేస్టేజు అంటే సెవెంటీన్ పర్సెంట్ ఏమో పడింది వేస్టేజు. దాంట్లో థర్టీ వన్ గ్రామ్ కట్టే పని లేదు, మిగతా దానికి వేస్టేజ్ కట్టాలి.
ఈ నెలలోనేనా?
దీన్ని కూడా వడ్డానం అనే రాసినారు అంటే వంకి అని రాయకుండా.
అవునా? ఆ. ఎన్ని ఎంత ఉంది? నలభై ఏడా? మా
గోల్డ్ వడ్డానము ముప్పై ఒకటి పాయింట్ ఆరు వందల నలభై వడ్డీలు
మళ్ళీ ఒకసారి క్లియర్గా ఇది స్కీము అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కావాలంటే
అంటే కట్టిండేది.
కామెంట్స్లో అడగండి.
దాని వేస్టేజ్ వచ్చి రెండు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు.
మేము అన్ని షాపులు తిరుక్కొని వచ్చే తర్వాత లలితాలో కట్టాము.
మనం కట్టిన లెక్కకు అంత వేస్టేజా?
కాకపోతే అది ఇప్పుడు దాకా నేను బిల్లు కూడా చూడలేదు.
కాదు, దీని మామూలు వేస్టేజ్ ఎంత పడింది?
వేస్తే ఎందుకు వస్తుంది? మనం గోల్డ్కే కదా.
మనం ఎంత లెక్క కట్టింటే అంత లెక్కకు లే, మళ్ళీ పైన పడిన లెక్కకు కట్టాలి.
కట్టాలి. ఇప్పుడు పదహారు గ్రాములు ఎక్స్ట్రా పడింది. పదహారు గ్రాముల మూడు వందల ఒక మిల్లీ.
ఎంత నలభై ఏడు గ్రాములు ఉండేది?
ఉమ్, అదే చూస్తా ఉన్నా. ఎంత నలభై ఏడు వేయలేదు, ముప్పై ఉమ్, ఇదో మొత్తం ఏడేసాడు. నలభై నలభై ఎనిమిది మా నలభై ఏడు తొమ్మిది వందల నలభై ఒక మిల్లీ.
నలభై ఎనిమిది. మిల్లీలు ఉండింది. ఇది ఇది అది రెండు మనం చూసి తెచ్చిండేది.
నలభై ఎనిమిది.
ఇది నువ్వు నలభై రెండు.
ఆ- అది నలభై రెండే ఉండింది.
అదే అదే తీసుకోమ్మా, రెండు వస్తే డబల్ రేట్ అయితే ఏం కాదు అని అని కానీ
ఉమ్. ఈ స్టోన్స్ పోయి నలభై ఆరు ఎనిమిది వందల ముప్పై ఒకటి మిల్లీ. అంటే ఒక గ్రామ్ ఉండింది కదా స్టోన్, అంతే కదా, ఒక గ్రామ్ స్టోన్.
కానీ బాగుంది. ఏం కావాలా? బతుకమ్మ కావాలా?
అన్కట్ పోల్కి ఈ క్యారెట్స్ అంట twenty twenty seven two point seven carats పంతొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయలు. ఇది మాత్రమే బయటివి. మళ్ళీ emeralds one point one five carats emeralds, ruby, ఇవి రూబీ వచ్చి
వైటియా?
ఇవి రెడ్ గ్రీన్ ఉంటాయి అవి.
రెడ్ గ్రీన్.
ఇవి రెడ్ వచ్చి అవి ఎమరాల్డ్స్, ఇవి రూబీ. ఈ రెడ్ మాత్రము వెయ్యి రూపాయలు పడింది. అన్ని ఎన్ని ఉన్నాయి? ఐదు ఆరు ఉన్నాయి. మళ్ళీ ఇవి గ్రీన్ వచ్చి పదహైదు వందలు పడింది. అవి ఐదు ఆరు ఉన్నాయి.
మనకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సెవెంటీ పర్సెంట్ ఇస్తాను కదా, అలా అయింది.
ఇస్తామంట.
ఎంత
సెవెంటీ పర్సెంట్.
మనం కట్టిన డబ్బులకి ఎన్ని గ్రాములు వచ్చింది?
ముప్పై ఒకటి గ్రామ్ వచ్చింది.
ముప్పై ఐదు గ్రాములు.
ముప్పై ఒకటిన్నర గ్రామ్, ముప్పై ఒక గ్రామ్ వచ్చింది.
మళ్ళా
మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా వేస్తారు కదా, ఆ, మనం కట్టిన నెలలో ఎంత కడతామో దాంట్లో హాఫ్ వాళ్ళు వేస్తారు కదా, దానికి ఆరు వందల నలభై మిలియన్ వచ్చింది.
మళ్ళీ ఎక్స్ట్రా ప పదహారు గ్రాములు పడింది.
పదహారు గ్రాములు, పదహారు కాలు గ్రామ్ పడింది ఎక్స్ట్రా.
వేస్టేజ్ వచ్చి పదహారు పదహారు గ్రాములకి పదహారు ప- పదహారున్నర పర్సెంట్ వేస్టేజ్ పదహారు గ్రాములకి పడింది.
వాటికి ఎంత పడింది మా పదహారు గ్రాములు పదహారు గ్రాములకి
పదహారు గ్రాములకి వచ్చి లక్ష ఐదు వేల లక్ష ఆరు వేలు.
వేస్టేజ్ దానికి ఎంత పడింది?
మొత్తం అంతా కలిపి అంతా వేస్టేజ్ పద్నాలుగు పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహైదు వేలు పడింది వేస్టేజ్.
పదహారు గ్రాములు.
దాని గోల్డ్ అమౌంట్ వచ్చి తొంభై వేల తొమ్మిది వందలు, అంటే తొంభై ఒక వెయ్యి, రెండు రూపాయలు మూడు రూపాయలు తక్కువ అంటే తొంభై ఒక వెయ్యికి పదహైదు వేలు వేస్టేజ్ పడింది.
అదే
చూడు, మొత్తానికి అయితే ఇంకా పదహారు గ్రాములకి పదహైదు వేలు వేస్టేజ్, వేస్టేజ్ పదహైదు వేలు.
అదే
మళ్ళా జిఎస్టి జిఎస్టి మొత్తం వచ్చి అన్ని మొత్తానికి కట్టాల్సిందే మనం జిఎస్టి
అన్నిటికీ మనం డబ్బులు కట్టిన దాంట్లో కట్టాల్సిందేనా?
తొమ్మిది వేలు జిఎస్టి మొత్తానికి జిఎస్టి తొమ్మిది వేలు. వేస్ట్ ఎంత పోయిందంటే టోటల్ వెయ్యి హారిక, వేస్ట్ ఎంత పోయింది గోల్డ్ కాకుండా మనకు వేస్ట్ పద్నాలుగు వందల తొమ్మిది పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు, ఇ- ఇరవై రెండు వేలు, తొమ్మిది వేలు. వేస్ట్ మాత్రం అంత పోయింది. జిఎస్టి వేస్టేజ్ స్టోన్స్ the నలభై ఐదు వేలు పోయింది, నలభై ఆరు వేలు.
నలభై ఆరు.
ఇంకా మొత్తానికి మనం వేస్టేజ్ కట్టాలంటే ఇంకెంత పోతుంది?
చాలా
లక్ష రూపాయలు పడుతుంది. ముప్పై ఐదు గ్రాములు వేస్టేజ్ ఇంక ఎంత పడుతుంది? పదహారుకి అంత పడిందంటే
దానికి సగం లక్ష అవుతుంది.
పదహైదు వేలు పడింది పదహారు గ్రాములకే. ముప్పై ఐదు గ్రాములు అంటే ట్రిపుల్ చేసుకోవాలి, డబల్ డబల్ చేసుకోవాలి.
అంటే అది వేస్టేజ్ అనేది మనం ఆర్డర్ బట్టి ఉంటుంది.
మోడల్ బట్టే ఉంటుంది.
అది ఆ రోజు ఆ వాటర్ చేయనా ఏది.